ఉల్లిపాయ కోస్తున్నప్పుడు కళ్ళ నుండి నీరు ఎందుకు వస్తాయో మీకు తెలుసా?
ఆడవాళ్ల జుట్టు మగవాళ్ల కంటే ఎక్కువగా మరియు తొందరగా ఎలా పెరుగుతుందో తెలుసా?
పిడుగులు ఎందుకు పడతాయో తెలుసా?
ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం రండి.
Fact number 1. ఉల్లిపాయ కోస్తున్నప్పుడు కళ్ళ నుండి నీరు ఎందుకు వస్తాయో మీకు తెలుసా? ఉల్లిపాయను కోస్తే అందులో ఉండే సెల్స్ బ్రేక్ అయ్యి సల్ఫర్ అనే ఎంజైమ్ బయటకు వస్తుంది. ఇది గాలిలోని తేమతో రియాక్షన్ అయినప్పుడు అమైనో యాసిడ్ సల్ఫైడ్ గ్యాస్గా మారుతుంది. ఈ గ్యాస్ మన కళ్ళకి తాకినప్పుడు కళ్ళను రక్షించేందుకు నీరు విడుదల చేస్తుంది. ఇది మన శరీరంలోని సహజమైన defence mechanism. Fact number 2.
ఆడవాళ్ల జుట్టు మగవాళ్ల కంటే ఎక్కువగా మరియు తొందరగా ఎలా పెరుగుతుందో తెలుసా? ఆడవాళ్ల జుట్టు మగవాళ్ల కంటే ఎక్కువగా త్వరగా పెరిగేందుకు ప్రధాన కారణం హార్మోన్లు. ఎస్ట్రోజన్ అనే హార్మోన్ ఆడవాళ్లలో జుట్టు గ్రోత్కి సహాయపడుతుంది. అలాగే మగవారిలో టెస్టోస్టెరాన్ అధికంగా ఉంటుంది. ఇది కొంతవరకు జుట్టు పెరుగుదలని తగ్గించవచ్చు. అలాగే జెనెటిక్స్ కూడా ముఖ్య పాత్ర పోషిస్తాయి. అందుకే కొందరి జుట్టు తొందరగా పెరుగుతుంది, మరికొందరివి ఆలస్యంగా పెరుగుతాయి.
Fact number 3. పిడుగులు ఎందుకు పడతాయో తెలుసా? ఆకాశంలో ఉన్న మేఘాల మధ్య లేదా మేఘం నుంచి భూమికి మధ్య విద్యుత్ ఛార్జీల తేడా ఏర్పడుతుంది. ఈ ఛార్జీలు ఒక్కసారిగా విడుదలయ్యే సమయంలో మెరుపులు సంభవిస్తాయి. ఆ మెరుపు భూమిని తాకేటప్పుడు దానివల్ల తీవ్రమైన శబ్దం మరియు ప్రకాశం విడుదలవుతాయి. వాటినే మనం పిడుగులుగా గుర్తిస్తాం. ఈ పిడుగులు సహజ ప్రక్రియలో భాగం అయినప్పటికీ చాలా ప్రమాదకరమైనవే. కనుక వానాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.